ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ జన్మదినం పురస్కరించుకొని కాజీపేటలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తిగా నాయకులు, కార్యకర్తలు పాల్గొని రక్తదానం చేశారు. కాజీపేటలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న కడప పార్లమెంటరీ సభ్యుడు అవినాష్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన రక్తదానం చేసిన ప్రతి కార్యకర్త దగ్గరికి వెళ్ళి వారిని పరామర్శించడంతో పాటు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాజీపేటలోని ఓ కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అవినాష్ రెడ్డి పాల్గొని కేకును కట్ చేసి ప్రజలకు, కార్యకర్తలకు పంపిణీ చేశారు.
పెట్టా కదా బాగా. సరే.